హిందు బంధువులందరికీ జయ శ్రీరామ్ సాధారణంగా హిందూ పండుగలు వచ్చినప్పుడు హిందూ పండుగలు పోయినప్పుడు మతోన్మాదలైన ఊర కుక్కలు మరుగుతూ ఉంటాయి సో సాధారణంగా ఈ టైంలో ఒక వ్యక్తి రంజిత్ ఓపిర్ అనే వ్యక్తి ఒక ఆతనుంటాడు ఇతడు అంటే ఒక దేశ స్వతంత్రం చేసుకునేటప్పుడు పంద్ర ఆగస్టు రోజున సో మన దేశం ఒక గొప్పతనం మనం చెప్పుకోవాలి మన దేశానికి ఒక స్వతంత్రం వచ్చింది కాబట్టి మనం సంతోషించి ఉల్లాసించలే ఆ రోజు మా ఘనంగా మనము భావించలే ఎందుకంటే బ్రిటిషోళ్ళ చేతుల నుండి ఆ క్రైస్తవ తెల్లలో నుండి మన దేశాన్ని మనకు దక్కింది అంటే క్రైస్తవాన్ని తరిమి కొట్టే దినం ఆ రోజు సో వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు ఆ ఒక బైబిల్ పట్టుకొని వెళ్ళేది ఉండే కానీ వీళ్ళు ఏం చేశారంటే ఆ బైబిల్ని ఇక్కడే వదిలిపెట్టిపోయారు కొంచెం మంది పాస్టర్లు ఇలాంటి ఊరకొక్క పాస్టర్లు మన ఒక దేశంలో ఉండి క్రీస్తుని చాటిస్తూ మన దేశాన్ని అవమానస్తో ఈ రంజిత్ ఓపి అనే వ్యక్తి ఏమంటున్నాడంటే భారతదేశానికి వెళ్ళకూడి భారతదేశానికి వెళ్ళితే మీకు అక్కడ క్షేమం లేకుంటది అంటున్నాని పంద్ర ఆగస్టు రోజున స్వతంత్ర దినోత్సవ రోజున చెప్తున్నాడు ఎందుకని అక్కడ స్త్రీలు స్త్రీలని మానమంగం చేస్తారు ఇండియాలో స్త్రీలని వ్యభిచారం చేస్తారు ఇండియా స్త్రీలను చంపేస్తారని ఒక చెడు అభిప్రాయం మన దేశం గురించి మాట్లాడుతున్నారు చూడండి ఈ క్రైస్తవులు ఎప్పుడైనా సరే మన దేశానికి మంచిదైనట్లు దేశానికి ఒక గౌరవంగా ఉన్నట్లు వాళ్ళు ఉండలేరు భారతదేశం మీద ఏదో ఒక విధంగా గుర్ద తల్లుతుంటారు ఎందుకంటే ఆ క్రైస్తవుడు ఏలింటే బాగుండే మన దేశాన్ని ఇంకా మన దేశానికి స్వతంత్రం రాకపోతే బాగుండే అంటే నన్ను అంటుంటారు సో చూడండి ఈ యొక్క రంజిత్ ఓపెన్ అనే వ్యక్తి తన చర్చికి వచ్చిన ఆడియోలనే తానే కొల్ల తీసుకొని తానే వ్యభిచారకి గురయ్యి ఎన్నో సార్లు జైలుకు వచ్చే పోయి వెళ్ళుడు తన చర్చికి వెళ్ళిన అమ్మాయిని రేపు చేసి అతని బహు అరెస్ట్ అయిపోయాడు అరెస్ట్ అయిపోయిన ఆ ఒక బాధితురాలే కేసు పెట్టింది అతని మీద సో అతనికి గతంలో నేను చేసిన సంగతులు నేను ఇసంటోనే కదా అనే ఒక గుర్తు కూడా అతనికి ఉంటలేదు సో అంటే మేము ఏం చేస్తున్నాము ఎట్లా పోతున్నాము సమాజాన్ని ఎటువైపు నడిపిస్తున్నాం అనే విషయం కూడా వాళ్ళు నమ్మడం లేదు సో ఫ్రెండ్ మీరు ఏం చేయాలంటే మన వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళని మన దేశానికి హాని కలిగించే వాళ్ళని మనం ఖండించి మన ఒక హిందూ సోదరులని ఆ క్రిస్టన్ నుండి కన్వర్ట్ చేసి కన్వర్ట్ అయ్యే వారిని రక్షించుకున్న బాధ్యత ప్రతి ఒక్క హిందువు మీద ఉండదు మీరు అప్రమత్తంగా ఉండండి ఎందుకంటే మీరు ఇలాంటి విషయాలు మీరు సాధారణంగా తీసుకున్నారంటే మీరు సెక్యులర్ విజయం సెక్యులర్ విజయం అన్ని మతాలు సమానం సమానం అన్నారంటే వాళ్ళు ఏం చేస్తారంటే చాలా మందికి వాళ్ళ పని పాట లేకుండా బైబిల్ పట్టుకొని సంధు సందులలో వీధి వీధులలో తిరిగి తిరిగి సువార్త ప్రకటిస్తూ అనేకుల్ని మత మార్పుల్ని చేస్తున్నారు ఈ రోజులలో సో ఏ సబ్జెక్ట్ సమర్కణం లేదు ఈ రంజితి ఓపి అనేవాడు ఏమంటున్నాడంటే ఇండియాకి వెళ్ళొద్రా అంటే తన ఒక ముఖ్యమంత్రి అదొక రాష్ట్రపతి చెప్పాడంట ఇండియాకి వెళ్ళకండి రా అక్కడ వ్యభిచారకులు ఉంటారు అర్హార్ద చేస్తున్నారట అని చెప్పాడంట సో సోహెంగా ఈ రంజిత్పరి తన చర్చకు వచ్చే వారిని కూడా అలాంటి చేసిండు అతని ఆ ఒక ఎవిడెన్స్ కూడా చాలా వైరల్ గా మారింది మేము ఏమి మాట్లాడుతున్నామో తెలియదు ఎక్కడికి వెళ్తున్నామో తెలియదు అలాంటి మాటలు వాళ్ళు మాట్లాడుతుంటారు దయచేసి ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి సో ఇలాంటి వారిని మన ఒక హిందుత్వాన్ని నాశనం చేసే ఊర కుక్కలని మనం పట్టి వాళ్ళని ఏం చేయాలంటే ఇంకెప్పుడు కూడా సువార్త చెప్పకుండా మన యొక్క హిందువులకు మనం ఒక ఐక్యత కలిగి ఉండాలి ఎందుకంటే మనం అప్రమత్తంగా ఉందాం కాబట్టి మనకు సువార్త చెప్పి మత మార్పిడి చేస్తున్నారు సో వీడియోలు ఎంతయితుండదు ఫ్రెండ్ మీరు మాత్రం సపోర్ట్ గా ఉండండి జై హింద్ వందే మాతరం